హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి హెయిర్ ప్యాక్తో మీ ముందుకు వచ్చానండి. ఈ హెయిర్ ప్యాక్ అనేది ఎలా తయారు చేసుకోవాలో చాలా సింపుల్గా ఎంతో మేలు చేసే హెయిర్ ప్యాక్ అండి ఇది. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరు కూడా పెట్టుకోవచ్చు. చక్కగా మీ జుట్టు తెల్లబడకుండా నల్లగా ఉన్న జుట్టుని నల్లగానే ఉంచే హెయిర్ ప్యాక్ అండి ఇది. మీరు హెన్నా కలుపుకుంటున్నారా జుట్టుకు పెట్టుకోవటానికి? హెన్నా అసలు ఎలా కలుపుకోవాలి, ఏమేం వేసి కలుపుకోవాలి? ప్రతి ఒక్క స్త్రీ కూడా హెన్నా అనేది నూటికి తొంభై మంది పెట్టుకుంటూ ఉంటారు కదా. వాళ్ళు ఈ పద్ధతిలో గనక హెన్నా అనేది పెట్టుకున్నారు అంటే మీకు తెల్ల జుట్టు అనేదే ఉండదండి. మీ నల్ల జుట్టు నల్లగానే ఉంటుంది, మీకున్న తెల్ల జుట్టు కూడా నల్లగా మారుతుంది. ఇలా కనుక హెన్నా కనుక కలిపి పెట్టుకున్నారు అంటే ఈ సీరంతోటి మీరు హెన్నా అనేది పెట్టుకోండి, మీకు ఎలా ఉంటుందో చూడండి. ఇలాంటి సీరం మీరు ఎక్కడా చూసుండరండి. ఈ సీరం అనేది ఎలా తయారు చేసుకోవాలి హెన్నాలో కలుపుకోవటం కోసం అనేది ఇప్పుడు మనం చూద్దాము. చూడబోయే ముందు ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్క లైక్ కొట్టండి. స్టవ్ వెలిగించేసుకున్నాము. ఇనప మూకుడండి, బాణలి అని కూడా అంటారు, మేమైతే బాణలి అంటాము. ఇనపది పెట్టుకున్నాను కదా. అర లీటర్కి తక్కువ, పావుకి ఎక్కువ అండి, పావున్నర వాటర్ పోస్తున్నాను నేను. ఎందుకంటే ఒక్కరు తలకి పెట్టుకునేటంత హెన్నా మాత్రమే నేను చేసి చూపిస్తున్నాను. చూడండి, ఆ గ్లాస్ వచ్చి పావు కదండి. ఆ పావులో ఇంకొక సగం పోసుకుందాము. ఈ వాటరు సగం అయ్యేలాగా మనం ఇంకించుకోవాలి, అంటే మరిగించుకోవాలి. అందులో ఏమేం వేసి మరిగిస్తాము అనేది ఇప్పుడు మీరు వరుసగా నేను చూపిస్తాను, మీరు చూస్తూ ఉండండి, బాగా గుర్తుపెట్టుకోండి. మీరు కూడా ఇలాగే కలుపుకొని హెన్నా కలిపి పెట్టుకోండి, చాలా బాగుంటుందండి. మీ జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది. ఫస్ట్ ఒక్క స్పూను టీ పొడి వేసానండి. మరగనిచ్చి నీళ్లు మరిగేటప్పుడు ఒక్క స్పూను టీ పొడి వేసుకోవాలి. ఐటమ్స్ అన్నీ నోట్ చేసుకోండి, వీడియో చూసేటప్పుడు ఒకటికి రెండు సార్లు చూసి పెట్టుకోండి. కాఫీ పొడి ఒక్క స్పూన్ వేసానండి. సేమ్ మోతాదులో టీ పొడి, కాఫీ పొడి వేసాను కదా. అలా మరుగుతూ ఉండగా అన్నీ వేసుకోవచ్చు. మందార పౌడర్ అండి, చూడండి పద్మాస్ ప్రోడక్ట్స్లో అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. ప్రతి పౌడర్ కూడాను కాఫీ పొడి దగ్గర నుంచి అన్నీ కూడా ఎంత బాగుంటాయి అంటే మా దగ్గర అన్నీ ప్యూర్ అనమాట. ఇది మిక్స్డ్ పౌడర్ అండి. చాలామంది ఏంటంటే సరస్వతి పౌడర్ అని, గుంటకలగర పౌడర్ అని, ఉసిరి పౌడర్ అని అన్నీ అది కొంచెం అది కొంచెం వేసుకుంటారు. అలా వేసుకోకుండా మన దగ్గర మిక్స్డ్ పౌడర్ అనేది, హెయిర్ మిక్స్డ్ పౌడర్ అనేది చాలామంది కొనుక్కుంటారు. ఇందులో అన్ని రకాల ఆకులు ఉసిరితో సహా మొత్తం కలిపి ఉంటాయండి. అంత మంచి పౌడర్ ఇది. మన దగ్గర ఎంతోమంది కొనుక్కున్నారు, కొనుక్కుంటూనే ఉన్నారు. ఇది హెయిర్ ప్యాక్గా కూడా వాడుకోవచ్చండి. ఆ పౌడర్ని, ఆల్ మిక్స్ పౌడర్ని ఒక్క స్పూన్ వేసానండి.
చూస్తున్నారు కదా, వేసిన ఐటమ్స్ అన్నీ కూడా అలా మరుగుతూ ఉన్నప్పుడు ఈ పౌడర్స్ అన్నీ వేసుకోవాలండి. ఇంకా ఇన్ని ఐటమ్స్ వేసినప్పుడు మన జుట్టు నిలవకుండా ఎక్కడికి పోతుందండి? ఊడమన్నా ఊడుతుందా? ఊడదు కదా. ఇలా కలుపుకొని కనుక మీరు హెన్నా పెట్టుకున్నా మీ కుదుళ్ళు అనేవి స్కాల్ప్ని గట్టిపరిచి కుదుళ్ళన్నీ కూడా స్ట్రాంగ్ అయిపోతాయి అన్నమాట. ఒక్క హెయిర్ ఆయిల్ ఒక్కటే పెట్టుకుంటే సరిపోదండి, హెయిర్ ఆయిల్తో పాటు ఇవి కూడా. లవంగాలు ఒక ఆరు వేస్తున్నాను. చూసారు కదా, మరుగుతూ ఉండగానే ఇవన్నీ వేసుకోవాలి. మెంతులండి, ఒక్క స్పూను మెంతులు వేశాను. ఇవన్నీ కూడా జుట్టుకి ఎంతో మేలు చేసే ఐటమ్స్ అన్నమాట. ప్రాసెస్ అంతా ఇంకా చాలా ఉంది చూడండి. చెట్టు నుంచి ఇప్పుడే కోసుకొచ్చానండి మా పెరట్లో నుంచి. కరివేపాకు అనేది జుట్టుకి ఎంత నలుపుదనాన్ని ఇస్తుందనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే కదండి. అంత మేలు చేస్తుంది మన జుట్టుకి కరివేపాకు అనేది. చూడండి, అలా తాజాగా ఉండేది పచ్చి ఆకునే మీరు వేసుకొని మరిగించుకుంటే అందులో ఉండే సారం మొత్తం కూడా మీకు ఈ వాటర్లోకి దిగిపోయి మంచిగా తయారవుతుందండి. అలాగే ఒక పిడికెడు ఉల్లి పొట్టు వేసుకోండి. ఒక రెండు ఉల్లిపాయలు మూడు ఉల్లిపాయల నుంచో తీసిన పొట్టు ఉంటుంది కదా, రోజు మీరు కూరల్లో వేసుకునేటప్పుడు వచ్చిన పొట్టుని తీసుకొని మీరు చక్కగా ఎండలో పడేసుకోండి. ఆరిపోయిన తర్వాత ఆ పొట్టుని ఇలా వాడుకోవచ్చండి. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదంటారు కదా, ఈ కలోంజీ సీడ్స్ అండి. ఒక్క స్పూన్ వేసుకుంటే మన జుట్టుని ఎంతో నలుపు చేస్తాయండి ఈ కలోంజీ సీడ్స్ అనేవి కూడా. అవి కూడా వేసాం కదా. చక్కగా ఇవన్నీ వేసుకొని ఇనప బాండిలో కనుక మరిగించుకున్నామంటే ఆ ఇనుము నుంచి వచ్చే తుప్పు మన జుట్టుకి ఎంతో మేలు చేస్తుంది. కాబట్టి ఇనప బాండి హెయిర్కి సంబంధించి ఏది కలుపుకోవాలన్నా, ఏ ప్యాక్ కలుపుకోవాలన్నా, ఆఖరికి మీరు మందార, ఉత్త మందార, ఎగ్గు, పెరుగు అలా రకరకాలుగా హెయిర్కి సంబంధించినవి కలుపుకుంటారు కదండి. అలాంటివన్నీ కూడా మీరు ఇనప బాండిలో కలుపుకొని కానీ పెట్టుకున్నారంటే ఐరన్ ఉంటుంది కాబట్టి మీకు జుట్టుకి అనేది ఎంతో బాగుంటుందండి. ఇది గుంట కలగరాకండి. చూడండి, ఆకు జస్ట్ నిన్న మొన్న కోసింది, ఒక్క ఎండ ఎండింది అంతేనండి. గుంట కలగర అనేది కూడా మన జుట్టుని ఎంత నలుపు చేస్తుందో మీకు తెలిసిందే కదండి. గుంట కలగరాకు అవైలబుల్గా ఉన్న వాళ్ళు వేసుకోండి, లేని వాళ్ళు గుంట కలగర భృంగరాజ్ పౌడర్ అంటారు కదా, అది పద్మాస్ ప్రోడక్ట్స్లో ప్యూర్ భృంగరాజ్ పౌడర్ ఉందండి. అన్ని ఆల్ పౌడర్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. హెయిర్ ప్యాక్స్ అవైలబుల్గా ఉన్నాయి, ఫేస్ ప్యాక్స్, హెయిర్ ఆయిల్ సకలం పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. కావాలి అనుకుంటే మీరు వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ పెడితే చాలండి, మా లిస్ట్ ఫార్వర్డ్ అవుతుంది. మీకు కావాల్సిన ఐటమ్స్ బుక్ చేసుకుంటే కొరియర్ ద్వారా మీ ఇంటికి వచ్చేస్తాయి.
చూసారు కదండి, ఇందులో మనం ఏమేమి ఐటమ్స్ వేసాము అనేదన్నీ గుర్తుపెట్టుకున్నారు కదా. ఒకటికి రెండు సార్లు చూసి మొత్తం నోట్ చేసుకొని చక్కగా మీరు హెన్నా కలుపుకోవాలి అంటే ఇలా కలుపుకోండి. అలాగే మన దగ్గర హెయిర్ డై పౌడర్ మీరు తీసుకున్నారు, చాలామంది తీసుకున్నారు. ఆ హెయిర్ డై పౌడర్లో కూడా ఈ వాటర్నే కనుక మీరు ఈ సీరం మీరు కలుపుకున్నారు అంటే హెయిర్ డై కూడా చాలా బాగా పనిచేస్తుందండి. ఆ హెయిర్ డై ఒక్కసారి వేసుకోగానే మీకు బ్లాక్ వస్తుందేమో అని అనుకుంటారు. న్యాచురల్వి ఎప్పుడు ఒక్కసారికి బ్లాక్ రావండి. వేసుకోగా వేసుకోగా క్రమేణా బ్లాక్ వస్తాయే తప్ప అందులో కెమికల్ కలిపితేనే బ్లాక్ వస్తాయి. చూడండి, మన దగ్గర పద్మాస్ ప్రోడక్ట్స్లో henna powder, pure henna powder colour కూడా చూడండి, జిగురు ఎక్కువగా ఉంటుంది మన దగ్గర హెన్నా పౌడరు ప్యూర్ అండి, మేమే సొంతంగా తయారు చేపిస్తాం. చూడండి, డై పౌడర్ కూడా ఇదండి. మీరు ఇది వేసుకోగా వేసుకోగా మీకు న్యాచురల్ బ్లాక్ అనేది మీ హెయిర్ వస్తుందండి. ఈ డై పౌడర్లో కూడా మీరు ఇప్పుడు నేను చూపించే సీరం కలుపుకోవచ్చండి. నేను తయారు చేసింది ఒక్క హెన్నాలోనే కాదు, డైలో కూడా కలుపుకోవచ్చు. మీరు తలకి సంబంధించిన దాంట్లో దేంట్లోనైనా కలుపుకోవచ్చు. చూడండి, ఒక ఎయిట్ అవర్స్ మనం అదే బాణల్లో ఉంచేసామండి. మనం మరిగించుకున్న తర్వాత చక్కగా ఆ తుప్పంతా ఊరి మనకి నలుపు అనేది ఎలా వచ్చిందో చూడండి ఆ సీరం. ఇప్పుడు ఇందులో ఉన్న పిప్పి మొత్తాన్ని మనం తీసేసుకొని మీరు స్ట్రెయిన్ చేసుకోవచ్చు, లేదంటే ఆ పిప్పిని ఆ స్పూన్తో తీసేసుకోవచ్చు అండి. ఏం పర్వాలేదు. కొంచెం చిన్న చిన్నవి అడుగున మెంతులు లాంటివి, టీ పొడి ఇవి లాంటివి ఉన్నా కూడా ఏమీ కాదు. మనం హెయిర్కే కాబట్టి అప్లై చేసుకునేది, మరీ అంత వడపోసుకొని ఉత్త వాటర్నే ఉంచుకొని అవసరం లేదండి. ఇలా మనం స్పూన్ తోటి సారమంతా దిగిపోయింది కాబట్టి పిప్పి మొత్తం తీసి పక్కన పెట్టుకుందాము. మనం ఈ వాటర్ సరిపోలేదనుకోండి, రెండు స్పూన్లు హెన్నా పౌడర్లోకి మనకు ఆ వాటర్ అన్నమాట సరిపోలేదనుకోండి, మనం ఆ పిప్పిలో ఉన్న సారాన్ని కూడా తీసి మళ్ళీ వేసుకోవచ్చండి. జస్ట్ ఎక్కువేముండదు, పిప్పిలోదంతా మనం స్పూన్తో ఒత్తేస్తున్నాం కాబట్టి. మీరు ఇలా ఈ సీరంని తయారు చేసుకొని ఒక బాటిల్లో పెట్టుకొని నిల్వ ఉంచుకోవచ్చు కూడా అండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మీరు వారంలో రెండు మూడు సార్లు కూడా చిన్న జుట్టు వాళ్ళైతే ఒక్కసారి తయారు చేసుకొని ఈ కొంచెమైనా మీకు రెండు మూడు సార్లు వస్తుంది. పెద్ద జుట్టు వాళ్ళైనా ఎక్కువ తయారు చేసుకొని ఒక బాటిల్లో నిల్వ ఉంచుకోవచ్చు. చూడండి, ఆ సీరం అనేది రెడీ అయిపోయింది కదా. పిప్పి మొత్తం తీసేసాం కదా, బాగా ఎయిట్ అవర్స్ ఆ బాండిల్లోనే ఉంచేసాం కాబట్టి బ్లాక్ వచ్చేసిందండి. ఇప్పుడు రెండంటే రెండు స్పూన్లు మనం హెన్నా పౌడర్ని కలుపుకోవాలి. ప్యూర్ హెన్నా పొడి చూడండి, పద్మాస్ ప్రోడక్ట్స్లో పౌడరు కలర్ కానివ్వండి ఎలా ఉంటుందో, దేనికి రాజీ పడకుండా మంచి క్వాలిటీ అనేది మన దగ్గర అవైలబుల్గా ఉంటుందండి. ప్రతి ఒక్క పౌడర్ కూడా మేమే స్వయంగా తయారు చేపిస్తాము. మన దగ్గర హెలిరానిక్ యాసిడ్ కానివ్వండి, అలోవెరా జెల్లు, ఈ విటమిన్ ఆయిల్ అన్నీ కూడా ఆయిల్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయండి మన దగ్గర.
చూడండి, హెన్నా అనేది గట్టిగా వచ్చేసింది కదా. రెండు స్పూన్లు కూడా ఆ వాటర్ బాగా ఇంకిపోయేసరికి సరిపోలేదు కదండి, గట్టి అయిపోయింది కదా. ఆ హెన్నా ఒకటిన్నర స్పూన్కి అయితేనే ఆ వాటర్ సరిపోతాయండి. కానీ నేను ఆ పిప్పిలో ఎంత సారం వస్తుందో మీకు చూపించటం కోసమే ఆ పిప్పిలో ఉన్న సారాన్ని మొత్తాన్ని మీరు పిండాలండి. ఆ పిప్పిలో ఎంత సారం ఉందో చూడండి, అది చూపించటం కోసమే నేను గట్టిగా కలపటం కోసమే రెండు స్పూన్లు హెన్నా వేశాను మీకు. ఇప్పుడు ఆ వాటర్ ఎంత వస్తుందో చూడండి పిప్పిలో నుండి. ఉడికించిన తర్వాత ఈ పిప్పిని స్ట్రైనర్లో వేసుకొని కానీ ఇలా చేత్తో కానీ శుభ్రంగా ఒత్తేసుకొని అందులో ఉన్న జ్యూస్ మొత్తాన్ని కూడా హెన్నాలో వేసేసుకోండి. చూస్తున్నారు కదా ఎంత ఉందనేది నేను వేశాను. హెన్నా అనేది తెల్ల జుట్టు ఉన్నవాళ్లే కాదండి, నల్ల జుట్టు ఉన్నవాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే తెల్ల జుట్టుని రాకుండా చేస్తుంది. మనం ముందు నుంచే గనక హెన్నాని పెట్టుకున్నట్లయితే, మీ ఇంట్లో హెన్నా పౌడరే కాదండి, గోరింటాకు చెట్టు ఉందనుకోండి, పచ్చాకైనా మీరు పేస్ట్ చేసుకొని గోరింటాకు పచ్చి ఆకుతో కూడా హెన్నాలాగా కలుపుకోవచ్చండి. మీ ఇంట్లో చెట్టు ఉంటే ఆకు కోసుకొని ఎండబెట్టుకొని ఆ ఎండు ఆకును కూడా హెన్నా పౌడర్, ప్యూర్ హెన్నా పౌడర్ని మీరు తయారు చేసుకోవచ్చండి. మీ ఇంటి ఆవరణలో ఒక మొక్కని నాటుకొని కనుక మీరు గోరింటాకు వేసుకున్నారంటే మీకు కూడా ప్యూర్ ఉంటుంది. అలాంటి ప్యూరే పద్మాస్ ప్రోడక్ట్స్లో ఉండేదండి. చూస్తున్నారు కదా, హెన్నా పౌడర్ని చూస్తేనే అర్థమైపోతుంది అది ప్యూరా కాదా అనేది. చక్కగా అందులో వాటర్ను కూడా వేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనకి ఈ హెన్నాలో మనకి వాటర్ అనేది సరిపోతుందండి. వాటర్ అనొచ్చు, సీరం అనొచ్చు, ఏదైనా అనొచ్చండి. మనం బాయిల్ చేసుకున్నాం కదా వాటర్ తోటి, అది మనకు అవన్నీ వేసేసరికి చిక్కగా వచ్చింది. మీకు నల్లటి అందమైన జుట్టు కావాలన్నా, ఒత్తైన జుట్టు కావాలన్నా పద్మాస్ ప్రోడక్ట్స్లో పద్మాస్ హెయిర్ ఆయిల్ తీసుకొని వాడే వాళ్ళందరూ కూడా జుట్టు ఎంతో బాగుందని చెప్తున్నారు కదా. ఆ ఆయిల్ వాడుకుంటూ ఇలా గనక మీరు హెన్నాని పెట్టుకున్నారు అంటే మీ జుట్టు ఇంకా నల్లగా తయారయ్యి ఒత్తుగా అనేది రావటం జరుగుతుందండి. దీంతో పాటుగా మీరు మంచి ఫుడ్ అనేది కూడా తీసుకోవటం చాలా చాలా అవసరమండి. ఫుడ్ తీసుకుంటూ ఈ జాగ్రత్తలు పాటిస్తే మీ జుట్టు అనేది పది కాలాల పాటు పదిలంగా అందంగా పెరుగుతుందండి. చూశారు కదండి, మనం ఆ వాటర్ తెరిలేటప్పుడే మనం అవన్నీ వేసినందువల్ల మనకి చిక్కటి సీరం తయారైంది కదా. ఆ సీరంలో ఒక రెండు స్పూన్లు హెన్నా పౌడర్ వేసేసరికి మనకి ఎంత పేస్ట్ రెడీ అయ్యిందో చూడండి. ఇద్దరు పెట్టుకోవచ్చండి, అది పావు కిలో అయ్యింది ఈ పేస్ట్ అనేది, హెయిర్ ప్యాక్ అనేది.
ఇక ఇది మన హెయిర్కి పెట్టుకుంటే ఎంత బాగా పనిచేస్తుందండి. పిప్పంతా చూడండి ఎండిపోయినట్లు అందులో ఉండే సారమంతా దిగిపోయింది కదా చక్కగా. ఇప్పుడు హెన్నా రెడీ అయిపోయింది కదండి. ఇది మీ తలకి పెట్టుకొని ఒక్క అరగంట నుంచి గంట లోపల మీరు ఉంచుకోండి, మరీ గంటలు గంటలు ఉంచుకోబాకండి. నెమ్ము చేస్తుందండి, సైనస్ అది ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ అవుతుంది. అందుకని చెప్పి అన్నేసి గంటలు అవసరం లేదండి. మనకి ఈ హెన్నాలో ఉన్నదంతా కూడా మన జుట్టుకి పట్టాలి అంటే మనకి ఒక గంట అరగంట మధ్యలో టైము నలభై ఐదు నిమిషాలు అలా ఉంచుకుంటే సరిపోతుందండి. నేను ఇది మా ఫ్రెండ్కి పంపిస్తున్నానండి, ఎందుకంటే నేను టూ డేస్ బ్యాక్కే వేసుకున్నాను నాకు హెయిర్కి ప్యాక్. అందుకే ఈరోజు వీడియో కోసం చేసి మా ఫ్రెండ్కి పంపించడం కోసం ఒక డబ్బాలో వేస్తున్నాను. తను ఫ్రిడ్జ్లో పెట్టుకొని, తనది చిన్న హెయిర్ అండి, ఒక టూ టైమ్స్ పెట్టుకుంటుంది. అందుకని మొత్తం ఒక డబ్బాలో వేసి నేను పంపిస్తున్నాను. ఇలా మీరు డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని వారంలో రెండు సార్లైనా మీరు తలస్నానం చేసే అలవాటు ఉండేవాళ్ళు వేసుకోవాలి అనుకునే వాళ్ళు వేసుకోవచ్చండి. టూ వీక్స్ త్రీ వీక్స్ అయినా ఈ పేస్ట్ అనేది ఏం కాదండి. ఇలా తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని అయినా మీరు పెట్టుకోవచ్చు. ఇదండి హెన్నా పౌడర్లో, డై పౌడర్లో, ఇంకా వగైరా వగైరా ఎందులోనైనా సరే ఈ సీరం అనేది కలుపుకొని మీరు హెయిర్కి ప్యాక్ అప్లై చేసుకోవచ్చండి. చూసారు కదండి నా వీడియో, హెన్నా ఎలా పెట్టుకోవాలి, హెన్నాలో ఏం కలుపుకోవాలి అనేది మీరు చూశారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తూ ఒక్క లైక్ కొట్టండి. మీ ఎంకరేజ్మెంట్ అనేది నాకు ఎంతో అవసరమండి. మీ పూర్తి సపోర్టుని నాకు అందించండి. ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని చూడండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. అలాగే పద్మాస్ ప్రోడక్ట్స్లో కూడా మరిన్ని items, number one quality items అన్నీ ఉన్నాయి.
Hi friends, Padma's hair oil అంటే తెలియని వాళ్లే లేరు కదండి. పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి ప్రతి ఒక్కరూ తీసుకొని యూజ్ చేసుకుంటున్నారు కదా. ఈ హెయిర్ ఆయిల్ అనేది మీకు జుట్టు తెల్లబడకుండా చేస్తుంది, ఒత్తుగా పెరిగేలా చేస్తుంది, ఊడిపోకుండా చేస్తుంది, ఊడిన జుట్టు వెంటనే వన్ వీక్లోనే వచ్చేలాగా చేస్తుంది. టూ వీక్స్ కల్లా కొత్త జుట్టు వస్తుంది మీకు. మీ తెల్ల జుట్టు కూడా నల్లగా మారుతుంది. వైట్ హెయిర్ని రానే రానివ్వకుండా చేస్తుందండి ఈ హెయిర్ ఆయిల్ అనేది. పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి. ప్రపంచ వ్యాప్తంగా మన హెయిర్ ఆయిల్ వాడుకొని ఎంతో మంచి రిజల్ట్ని చూస్తున్నారండి అందరు కూడాను. డాక్టర్స్ కూడా మన హెయిర్ ఆయిలే వాడుతున్నారండి. అంత బాగా పనిచేస్తున్న ఈ పద్మాస్ హెయిర్ ఆయిల్ని పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి మీరు తీసుకొని వాడి చూడాల్సిందేనండి. మీ జుట్టుని కాపాడుకోవాల్సిందేనండి. మీ జుట్టు ఊడిపోకుండా ఉండాలి అంటే పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడాల్సిందేనండి.